Hi friends, welcome back to our channel baby creations. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆలు రోల్స్ అండి. ఈ రెసిపీ అయితే ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్కి ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మీరందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇది చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు వరకు గోధుమ పిండి ఇలా బాగా కలుపుకోవాలి. అది పక్కన పెట్టి తర్వాత ఆలు ఉడికించుకొని ఇలా మొత్తం స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మనం స్మాష్ చేసుకున్న ఆలు మొత్తం తీసుకొని అందులో పచ్చిమిర్చి, కొంచెం అల్లం, అలాగే ఇందులో రుచికి తగినట్టు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో ధనియా పౌడర్, కారం, కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి అన్నీ కలిసే వరకు. ఇప్పుడు ఇలా మొత్తం కలిసే వరకు మిక్స్ చేసుకున్నాక ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇది కూడా బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసుకున్న గోధుమ పిండి ఉంది కదా, అది బాగా మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని రెండు భాగాలుగా చేసుకొని చపాతీ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ చేసుకోవాలి. ఇది మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోవాలి చపాతీ. ఇలా మొత్తం చపాతీ చేసుకోవాలి. నీట్గా సైడ్ కూడా ఇలా మరీ లావుగా ఉండకుండా సన్నగా చేసేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పైన కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీ మొత్తం. ఇప్పుడు ముందుగా నేను కొత్తిమీర చట్నీ చేసుకున్నానండి. చట్నీ మొత్తం చపాతీపై మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఆలు ఉంది కదండి, మొత్తం దీనిపై ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా ఇలా రోల్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా నీట్గా కొంచెం కొంచెం రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా రోల్ చేసుకున్నాక ఒక చాక్తో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్నది పక్కకు తీసేయాలి, ఎక్స్ట్రా లాస్ట్లోది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని కొంచెం కొంచెం ఇలా రౌండ్గా అనుకుంటూ ఇలా చూడండి, ఇలా ఒక చేపై ఒకటి వేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేయడం వల్ల ఇలా రోల్స్ లాగా చిన్న పిండి ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త గోధుమ పిండి, అందులో కొంచెం సాల్ట్, ఎండుమిర్చి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పల్చగా, మరీ పల్చగా కాకుండా చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి మరీ పల్చగా మరీ ఒత్తుగా కాకుండా ఇలా మీడియంగా ఉండాలి. ఇప్పుడు ఒకటి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను.
మనం ముందుగా చేసుకున్న రోల్స్ ఉన్నాయి కదా, అది ఈ మనం ముందుగా కలిపెట్టుకున్న గోధుమ పిండిలో ఇలా మొత్తం ముంచుకొని ఒక్కొక్కటి తీసుకుంటూ ఇలా ఆయిల్లో వేసుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఇలా అన్ని రోల్స్ వేసుకోవాలి. చూడండి, ఇవి మనం వేయగానే గోల్డెన్ కలర్లో వచ్చేస్తున్నాయి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకోవాలి. ఇప్పుడు మిగతావి కూడా వేసేస్తున్నాను. ఇలా అన్నీ వేసుకొని కాల్చుకొని చూడండి, ఇలా కొత్తిమీర చట్నీతోని సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయండి. లోపల కూడా మీడియం ఫ్లేమ్ పెట్టుకోవడం వల్ల లోపల కూడా ఆలు అనేది మొత్తం బాగా ఉడికి మనకు చాలా రుచిగా ఉంటుందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.